మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా సూర్యాపేట మండలం ఇమాంపేట అమాంపేట్ గురుకుల పాఠశాలలో విద్యార్థినులు వరుస ఆత్మహత్యలపై సమగ్ర దర్యాప్తు చేయాలని, దగ్గుబాటి వైష్ణవి, ఇరుగు అస్మితల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ సోమవారం Collectorate ముందు సామాజిక సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్ S. Venkatrao S Venkatarao కి వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో కెవిపిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి కోట గోపి, సామాజిక సంఘాల నాయకులు వల్లపట్ల దయానంద్, పుట్టల మల్లేష్, బోయిళ్ల అఖిల్, ఏడిండ్ల అశోక్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.